హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విద్యానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. అలాగే ఇన్స్టాలో మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యే ఏదన్నా ఐటమ్ కనుక తీసుకున్నట్లయితే, ఆ ఐటమ్ కనుక బై చేసినట్లయితే ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుందండి. మీకు మీ చాయిస్ అండి. రింగ్ అయినా, ఇయర్ రింగ్స్ అయినా, ఏ అయినా ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తాను. బ్యాక్ సైడ్ ఇట్లా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. బుట్టాస్ అండి, ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. కాలేజీ గర్ల్స్ అయినా ఎవరైనా యూజ్ చేయొచ్చండి. మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. దట్టు ఆఫర్తో అయితే వచ్చానండి. యాక్చువల్ ప్రైస్ అయితే 360 అండి. 360, 400 దాకా ఉంది. ఇప్పుడైతే 1000కి 3 సెట్స్ అండి. 1000కి 3 సెట్స్ అయితే ఇస్తున్నాను. ఈ వీడియోలో చూపించే అయినా సరే 3 జతలు వచ్చేసరికి 1000 రూపాయలండి. 3 జతలు వచ్చేసరికి 1000 రూపాయలు. That free shipping అండి. ఫ్రీ షిప్పింగ్తో అయితే మీ ఇంటికి అయితే వచ్చేస్తాయి. చక్కగా వీడియో చూసేసి గ్రాప్ చేసేసుకోండి. మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, క్యూట్గా ఉంటాయండి. ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే వస్తాయండి. ఇట్లా మువ్వలు అయితే రిమూవ్ అవుతూ ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి యాక్చువల్ ప్రైస్ 400 అండి. ఇప్పుడు 300 అండి. ఓన్లీ 300, 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అట్లాగే ఇందాక చెప్పింది కాదండి, ఇప్పుడైతే ఒక జత తీసుకుంటే 300 పడుతుంది. 1000కి 4 అండి. 4 మోడల్స్ ఈ వీడియోలో ఏ అయినా సరే 4 మోడల్స్ అయితే 1000 రూపాయలకి 4 మోడల్స్ అండి. That free shipping అండి. ఫ్రీ షిప్పింగ్తో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇట్లాగా పగడం కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్ బుట్టలండి. ఎవరైనా యూజ్ చేయొచ్చండి. కాలేజీ పిల్లలైనా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు. చాలా బాగుంటాయి, చాలా క్యూట్గా అయితే ఉంటాయండి. 300 పడుతుందండి. 1000కి 4 అండి. 1000కి 4 సెట్స్ వస్తాయి. మీకు ఈ వీడియోలో నచ్చిన ఏవైనా సరే తీసుకోవచ్చండి. 1000కి 4 వస్తాయి. అలాగే ఇట్లాగా ముత్యం కాంబినేషన్లో ఇట్లా చిన్న క్యూట్గా చాంద్బాలి టైప్ అయితే ఉంటుందండి. కింద ఇట్లా మువ్వలు ఉంటాయి. రూబీ గ్రీన్ కాంబినేషన్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటుంది. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. గోల్డ్ లుకింగ్లో అయితే ఉంటాయి. వన్ పేర్ వస్తుంది 300 పడుతుందండి. వన్ పేర్ వస్తుంది 300 పడుతుంది. ఏమైనా 4 తీసుకుంటే కనుక మీకు 1000కే ఇస్తాను. 4 తీసుకుంటే 1000కే ఇస్తానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, త్వరగా గ్రాప్ చేసేసుకోండి. ఇట్లాగా మకర కుందనం అండి. మకర కుందనం బుట్ట వస్తుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. మకర కుందనంలో ఉంటుందండి. 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే ఉంది. మకర కుందనంలో ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే ఉంది, చూద్దాము.
రూబీ కాంబినేషన్ అండి. కింద వచ్చేసరికి ఇట్లా ముత్యం ఉంటుంది, వైట్ బాల్ అనేది ఉంటుంది. బుట్టకి చాలా క్యూట్గా ఉంటాయండి. మకర కుందనం చాలా బాగుంటాయి, గోల్డ్ లుకింగ్లో ఉంటాయి. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటుందండి. 300 పడుతుందండి. 300 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏవైనా సరే 1000కి 4 ఇస్తానండి. 4 సెట్స్ అయితే ఇస్తాను. ఈ వీడియోలో చూపించిన 1000కి 4 సెట్స్ అండి. ఇది వచ్చేసరికి మల్టీ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, క్యూట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయండి. 300 పడుతుందండి. 300 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సింగిల్ పేర్ అయితే 300 అండి. ఏవైనా 4 తీసుకుంటే 1000కి 4 అండి. 1000కి 4. ఇట్లా లక్ష్మీ అమ్మవారు ఉంటారండి. కింద వచ్చేసరికి వైట్ స్టోన్తో అయితే ఉంటుంది. రూబీ వైట్ గ్రీన్ కాంబినేషన్ అండి. మల్టీ కలర్ కాంబినేషన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. సింగిల్ పేర్ తీసుకుంటే 300 అండి. ఏదన్నా 1000కి 4 తీసుకుంటే కనుక 1000కి 4 ఇస్తానండి. That free shipping అయితే ఇస్తాను. లేదా ఏమన్నా 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. సింగిల్ అయితే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. చక్కగా 2 తీసేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. నెక్స్ట్ అండి, ఇందాక చూపించాను కదా రూబీ మల్టీ కలర్ కాంబినేషను పగడము. చూడండి, ఈ 3 మోడల్స్ అయితే ఉన్నాయండి. ఈ 3 మోడల్స్ అయితే ఉన్నాయి. బుట్టలు ఎంత బాగున్నాయి చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయో. ముత్యం అయితే ఉంటుంది. సింగిల్ పేర్ అయితే 300 అండి. సింగిల్ పేర్ అయితే 300 పడుతుంది. దట్టు 1000కి 4 సెట్స్ అండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. లేదా 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. సింగిల్ పీస్ అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది కుదరదండి. మీరు షిప్పింగ్ యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్లో క్రిస్టల్స్ వస్తాయండి. కింద వచ్చేసరికి ఇట్లా మూవ్ అవుతూ ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. వైట్ రూబీ బ్లాక్ కాంబినేషన్ అండి. ఎంత బాగున్నాయో చూడండి. గోల్డ్ లుక్కులు అయితే ఉంటాయి. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. నల్లపట్టం కానీ ఏది ఉండదండి. ఇది కూడా అంతేనండి, జస్ట్ 300 పడుతుందండి. ఈ వీడియోలో చూపించిన ఏ అయినా ఒక 3 తీసుకుంటే కనుక 4 అయితే 1000 అండి. ఒక 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ అయితే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉండదండి. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులో పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉంది. లాస్ట్ పీస్ అండి, purple colour combination, white purple చాలా బాగుందండి. చాలా క్యూట్గా ఉన్నాయి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి, త్వరగా గ్రాప్ చేసేసుకోండి. జస్ట్ 300 పడుతుందండి. 300 పడుతుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, 4 తీసుకున్న ఫ్రీ షిప్పింగ్, 1000కి 4 ఇస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మీ దాకా అయితే త్వరగా షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు. Thank you for watching. Bye అండి.